చేసి ఆ రిజిస్టర్లో ఉన్నటువంటి యూనిక్ నెంబరు ఆ ప్రిస్క్రిప్షన్ మీద వేయమంటాడు. హెచ్ హెచ్ వన్కి వచ్చేసరికి, ఎక్స్కి వచ్చేసరికి ఎంత స్ట్రింజెంట్ ఉంటుందంటే, ఎక్స్ డ్రగ్ మీరు డిస్పెన్స్ చేసినప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని రిజిస్టర్లో మెన్షన్ చేసి, ఆ రిజిస్టర్లో ఉన్నటువంటి ఆ నెంబరు అతని ప్రిస్క్రిప్షన్ మీద వేసి, అదే నెంబరు మీరు అతనికి ఇచ్చే సేల్ ఇన్వాయిస్ మీద కూడా వేయమంటున్నారు. ఎంతమంది చేస్తున్నారు ఇది? రూల్స్ చాలా స్ట్రింజెంట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఈ రూల్స్ అనేవి వైలేట్ అయితే మన స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, టూ థౌసండ్ ట్వంటీ వన్లో జీవో ఎంఎస్ ట్వంటీ వన్ అని ఒక జీవో తీసుకొచ్చింది యూనిఫామ్గా యాక్షన్ తీసుకోవడానికి. అందులో ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ కానీ మీకు సేల్ బిల్ ఇవ్వలేకపోయినా లేదా మీరు పర్చేజ్ బిల్ ప్రొడ్యూస్ చేయలేకపోయినా నైంటీ డేస్ సస్పెండ్ అవుతుందండి ఫస్ట్ టైం అయితే. Second time cancellation prosecution. Already shops ఉన్నాయి, క్యాన్సిల్ చేసి ప్రాసిక్యూషన్ చేసిన షాప్స్ కూడా ఉన్నాయి. అది అయిపోయినాక సార్ పర్మిషన్తో ఒక ఏవీ లాగా మనం పెట్టాము. అది మనం లాస్ట్ త్రీ ఇయర్స్లో ఏం చేసాం వరకు అది చూపిస్తాము. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే రూల్స్ అనేవి చాలా స్ట్రింజెంట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా న్యూ ప్రిస్క్రిప్షన్ అనేది అన్నిటికీ వర్తిస్తుంది. బట్ గవర్నమెంట్ కానీ ఇంటర్నేషనల్ నేషనల్ బాడీస్ అందరూ కూడా దీని మీద ఫోకస్ చేస్తున్నప్పుడు ఎన్ఫోర్స్మెంట్ అనేది దీని వరకు చాలా స్ట్రింజెంట్గా ఉంటుంది.
లేదు లేదు, ఇక్కడ వైఎస్ఆర్ దగ్గరికి
కాబట్టి మీరు డెఫినెట్గా దీన్ని పాటించాలి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఎన్డీపీఎస్ యాక్ట్ పోలీసులకు ఉంటుంది కాబట్టి మరి డ్రగ్ యాక్ట్లో ఉన్నటువంటి వైలేషన్స్కి ఏంటి పనిష్మెంట్, లైసెన్సెస్కి అనేది చెప్పాను.
ఉంది ఉంది ఉంది.
ఎన్డీపీఎస్ ఏంటంటే మీకు small quantity, less than commercial quantity, commercial quantity అని బ్రేకప్ ఉంటుందండి. స్మాల్ క్వాంటిటీ అయితే వాళ్ళు వేసే వాళ్ళు పెట్టే కేసు ప్రూవ్ అయితే కనుక one year, less than commercial అయితే అప్ టు టెన్ ఇయర్స్, మీకు కమర్షియల్ క్వాంటిటీ అయితే అప్ టు ట్వంటీ ఇయర్స్ కూడా ఉంది. చాలా స్ట్రింజెంట్ అనమాట. ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇవి కూడా మీరు ఏంటంటే బల్క్ క్వాంటిటీలో ఎక్కడన్నా ఎవరి దగ్గర without purchase invoices, sale invoice కానీ దొరికినట్లయితే వాళ్ళు కంపల్సరీగా కేసు పెట్టడానికి ప్రైమా ఫేసి గ్రౌండ్స్ ఉంటాయండి. తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత whether it is for medical use, non medical use అవన్నీ సెకండరీ డిస్కషన్స్. కాబట్టి ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఒక ఉన్న అప్డేట్ ఏంటంటే సెప్టెంబర్ ఫిఫ్త్న ఫైవ్ స్టేట్స్, నార్త్ ఇండియాలో ఉన్న five states Himachal Pradesh, Jammu Kashmir, Uttarakhand, Haryana, Punjab, five states drug controllers అందరూ కలిసి ఒక జాయింట్ కమిటీగా ఫార్మ్ అయ్యి ఇంటర్ స్టేట్ కోఆపరేషన్. ఇప్పుడు ఏంటంటే అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి సప్లైస్ బాగా వస్తున్నాయి. స్టేట్ మారిపోయేసరికి దానికి ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ కానీ.